కోట శ్రీనివాసరావు గారి ఇంటికి వెళ్ళి ఆయనను నందమూరి బాలకృష్ణ గారు పరామర్శించారట. అనారోగ్యంతో బాధపడుతున్న కోట గారిని నటసింహం నందమూరి బాలకృష్ణ గారు పరామర్శించడంతో ప్రజెంట్ ఈ వార్తలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటనతో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నటువంటి సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. అనారోగ్య కారణాల వల్ల ప్రజెంట్ నడవలేని స్థితిలో ఉన్నారు. ఈ పరిస్థితిని చూసినటువంటి టాలీవుడ్ ప్రేక్షకులు షాక్ అవుతున్నారు. కొన్ని వందల సినిమాల్లో కోట శ్రీనివాసరావు గారు నటించారు. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో విడుదల అయినటువంటి సువర్ణ సుందరి అనే సినిమాలో కనిపించి అందరినీ మెప్పించారు. ఆ తర్వాత పూర్తిగా ఇంటికే పరిమితం అయిపోయారు. అయితే గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలుసుకున్నటువంటి బాలయ్య బాబు వెంటనే కోటా గారి ఇంటికి వెళ్ళారట. వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ, మీరు ఎన్నో సినిమాలతో ఎంతోమంది ప్రేక్షకులను అలరించారు. ప్రేక్షకులందరి హృదయాలను మీరు గెలుచుకున్నారు. అలాంటి మీరు ఇలాంటి స్థితిలో ఉండడం నిజంగా చాలా బాధాకరం. డయాబెటీస్తో మాత్రమే కాకుండా ఇలా నడవలేని స్థితిలో ఉండడం చాలా బాధాకరంగా ఉంది. మీరు త్వరగా కోలుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మీరు ధైర్యంగా ఉండాలి అంటూ బాలయ్య గారు కోటా గారిని ఆ స్థితిలో చూసి ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారట. దీంతో ప్రజెంట్ ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.